నమస్తే, నా పేరు భరద్వాజ్. కొత్త వీడియోలోకి స్వాగతం. ప్రస్తుతం నేను కొడవటంచ అనే గ్రామంలో ఉన్నాను. ఇక్కడున్న శ్రీ లక్ష్మినరసింహ స్వామి దేవస్థానంలో బ్రహ్మోత్సవాలు ఈ రోజు నుంచి ప్రారంభమవుతున్నాయి. 9 మార్చి నుంచి 16 మార్చి వరకు ప్రతిరోజు ఒక కార్యక్రమంతో ఈ బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. భూపాలపల్లి జిల్లాతో పాటు ఇతర జిల్లాల భక్తులు కూడా పెద్ద ఎత్తున ఇక్కడ మొక్కులు చెల్లించుకోవడానికి వస్తారు. ఇది దేవాలయం యొక్క ప్రధాన ద్వారం. ఇక్కడ నుంచి ముందుకెళ్ళి మనం దేవాలయాన్ని పరిశీలిద్దాం. భక్తుల సౌకర్యార్థం గుడిని విస్తరించినట్టు తెలుస్తూ ఉంది. కొత్త కట్టడాలు చాలా కనిపిస్తున్నాయి. గుడికి కాకతీయుల కంటే ముందు కాలం నాటి స్తంభాలు కనిపిస్తున్నాయి. చాళుక్య కాలం నాటి అయి ఉండవచ్చు. గుడిని చాలాసార్లు పునరుద్ధరించినట్టు తెలుస్తూ ఉంది. పాత కొత్త స్తంభాలు కనిపిస్తూ ఉన్నాయి, రాతి స్తంభాలు. గుడి చరిత్ర చూసుకున్నట్టయితే 900 ఏళ్ల క్రితం ప్రారంభమైనట్టు తెలుస్తూ ఉంది. అంటే చాళుక్యుల కాలం అయి ఉంటుంది. గుడి చిన్నది కానీ చుట్టూ విస్తరించి నూతన కట్టడాలు కడుతున్నారు. గుడిలో చాలా వరకు కొత్త విగ్రహాలే కనిపిస్తున్నాయి. గుడి ఒక మంటపము గర్భగుడితో ఉన్నట్టు తెలుస్తోంది. ఇక్కడ ఒక స్తంభం కనిపిస్తుంది. స్తంభానికి రెండు నెమళ్ళు ఉన్నాయి. ఇది గర్భగుడి, లక్ష్మీనరసింహస్వామి విగ్రహం. డోర్ ఫ్రేమ్ పూర్తిగా కనిపించట్లేదు, కానీ దీని మీద పుష్పాలు చెక్కారు ఒక దిక్కు. పైన మొత్తం తాపడం చేయడంతో మనకు డోర్ ఫ్రేమ్ గురించి తెలియట్లేదు. ఇది మంటపం పై భాగం, అంతస్తులుగా పైనకి ఉంది. మధ్యలో పుష్పం ఉంది. లోపల ఒక నాలుగు కాళ్ళ మంటపం ఉంది. నాలుగు స్తంభాలు చాళుక్యుల కాలం అయి ఉండవచ్చు. ఇది ఒక స్తంభం, దీనికి పద్మము నెమళ్ళు చెక్కి ఉన్నాయి.
ఇక్కడ కొన్ని మట్టి కుండలు చిన్న చిన్నవి ఉన్నాయి. దీంతో గండ దీపంలో ఆయిల్ పోస్తారట. పోయడం ద్వారా ప్రజలకు మంచి జరుగుతుందని నమ్ముతారు. చాలా శిల్పాలు ఉన్నాయి ఇక్కడ. నా ఈ వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.